అలాగే ఇంకొకటి కూడా ఇది సుమన్ గారి ఇన్సిడెంట్లలో కూడా అంటే అరెస్ట్ చేసింది కూడా మీ హస్బెండే అని కూడా మేము విన్నాము.
హ్మ్. అది అవును. ఆ రోజు నేను బాపినీడు గారి సినిమాలో యాక్ట్ చేస్తూ బాపినీడు గారితోనూ ఎవ ఏదో ఒక సినిమాలో ఇద్దరమే యాక్ట్ చేస్తున్నాం.
హ్మ్.
సుమను నేను పది గంటల వరకు యాక్ట్ చేశాము అక్కడ.
హ్మ్.
యాక్ట్ చేసేసి వచ్చి ఇంట్లో నిద్రపోతుంటే పొద్దున్నే headlines arrest of the Suman అని.
హ్మ్.
నాకు షాకు. ఏయ్! నాకు నా రాత్రి పది వరకు నాతో యాక్ట్ చేశాడు. ఎట్లా ఎవరు యాక్ట్ చే <smacks lips> అరెస్ట్ చేశారన్నది నా వాగ్వాదం.
ఆ! అదే అనిపిస్తదిగా. ఆ!
అదంతా పెద్దవాళ్ళ సమాచారం నీకెందుకు నోరు మూసుకొని కూర్చో అని. అది ఆ తర్వాత ఆరా తీస్తే ఆహ్, వడియారు ఎంజీఆర్ ఆ లెవెల్‌లో అతన్ని అతను నిరపరాధి.
అసలు తప్పేం లేదు.
తప్పు.
కానీ సుమన్ గారు ఆ రోజుల్లో ఎంతో అద్భుతమైన సినిమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు.
అద్భుతము, మంచి వ్యక్తి అబ్బాయి.
హ్మ్.
ఎందుకంటే మేము చాలా సినిమాలు చేసాం. నేను చెప్పాను కూడా అబ్బాయి మంచి వ్యక్తి అలాంటివి కాదు. ఎవరో చేసిన దానికి ఆ అబ్బాయి బలి అవ్వడం ఏంటి అనేసి.
హ్మ్.
బట్ ప్రెషర్ వచ్చి గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు, ఒక సీఎం దగ్గర నుంచి వచ్చినప్పుడు ఎవ్వరు ఏం చేయలేరు.
ఓకే. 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 పెద్ద కాన్స్పిరసీ.
హ్మ్.
ఆహాహా! కానీ విడిపించింది కూడా సారే అని చెప్పేసి
ఆ! బా మళ్ళీ హెల్ప్ లోపల నేను తిడతాను కదా! ఇంట్లో వస్తే నాకు.
ఆ!
అందుకని భోజనం, గీజనం అంతా ఫైవ్ స్టార్ హోటల్‌లాగా అన్నీ. ఎంతైనా బాధుంటుంది కదా!
ఖచ్చితంగా. చెయ్యని తప్పుకి
చెయ్యని తప్పుకు నొప్పి అనేది ఉంటుంది కదా! ఒక కళాకారుడు నేను సుమన్‌కి ఎప్పుడూ సపోర్ట్ చే ఎవరికైనా నేను తప్పంటే తప్పు, రైట్ అంటే రైట్.
ఓకే.
అట్లా.
ఏంటంటే ఎంతో అద్భుతమైన కెరియర్‌లో ఒక పెద్ద బ్లాక్ మార్క్ ఇలాంటిది చెయ్యని తప్పు మీద పడితే నిజంగా అంత
హ్మ్. తప్పు ఎవరైనా ఆహ్, అది చేయడం తప్పు.
హ్మ్. కానీ చాలా thanks అమ్మా. ఏంటంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. దీని గురించి క్లారిటీ ఏంటి? అసలు ఏంటి? అని కూడా అనుకునే వాళ్ళకి మాత్రం సమాధానం మీ ద్వారా వచ్చింది.
అంటే ఇప్పుడు, ఇప్పుడు మనిద్దరం ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాం.
హ్మ్.
బయట వాళ్ళకి మనిద్దరం ఇంటర్వ్యూ చేస్తున్నామని ఏం తెలుసు?
తెలీదు.
ఆ టైంలో ఏదో జరిగితే నిజంగా చేశారేమో అన్నది ఈ ప్రజల్లో ఉండేది.
హ్మ్.
తర్వాత నిజం తెలిసినది అయ్యో! తప్పు మనం అనడము అనేది ఉంటుంది.
యాహ్!
అది.
అండ్, అండ్ సిల్క్ స్మిత గారి మరణం అనేది కూడా అండ్ విన్నప్పుడు మీకెలా అనిపించింది అసలు? ఎందుకంటే మీరు క్లోజు, చాలా క్లోజ్ కదా!
బాధనిపించింది. బాధనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయిది బాధనిపించింది. ఫటాఫట్ జయలక్ష్మిది బాధనిపించింది.
హ్మ్.
హ్మ్. ఫస్టు చూడడం అంటే సావిత్రమ్మనే చూశాను నేను. ఆవిడ బాడీనే టచ్ చేశాను అప్పుడు చిన్న వయసులో.
ఆహా! ఓకే. ఓకే.
మా మా వీధి నేను త్రిమూర్తి స్ట్రీట్‌లో ఉండేవాళ్ళం.
హ్మ్.
పక్కన భగీరథంబాల స్ట్రీట్‌లో ఫటాఫట్ జయలక్ష్మి ఉండేది.
ఓకే.
హబీబుల్లా రోడ్‌లో అమ్మ మహానటి సావిత్రి గారు ఉండేవాళ్ళు.
స సావిత్రమ్మ ఉండేది. ఓకే.
ఇంతే ఇంత అయిపోయామె. ఆ చిన్న బిడ్డలాగా శవాన్ని ఫస్ట్ ముట్టుకునింది సావిత్రమ్మ గారిని నేను. తర్వాత ఫటాఫట్ జయలక్ష్మి.
హుహు.
కానీ ఆ టైంలో ఎవరన్నా వచ్చారా అమ్మా?
అప్పుడు సావిత్రమ్మ గారికి నాగేశ్వరరావు గారు ఎంత మంత్లీ మంత్లీ ఇచ్చారని విన్నాను, నేను చూడలేదు అది.
ఓకే. ఓకే. అంటే ఆహ్, చివరి యాత్ర ఆ టైంలో ఎవరన్నా వచ్చిన వాళ్ళు కానీ?
గుర్తులేదు, గుర్తులేదు.
హుహుహు. హ్మ్. కానీ అమ్మగా
నేనేమంటానంటే సచ్చి ఏం సాధిస్తారు, సూసైడ్ ఎందుకు అనేది నా వాగ్వాదం.
హ్మ్.
ఇప్పుడు ఒక నిండు ప్రాణం బలి చేసేసి ఏం చేస్తారు మీరు?
అంతే.
బతికి సాధించాలి ఏదైనా. ఇప్పుడు వాడు ఇలాంటోడంటే వాడిని మనం ఇది చేయాలి, టీచ్ చేయాలి, లెసను అనేది మనం ఇచ్చేయాలి.
హ్మ్.
నువ్వు చనిపోయినావు, నీ పాటి నువ్వు వెళ్ళిపోయావు, నిన్ను ఈరోజు తలుచుకొని ఎంతమంది ఏడుస్తున్నారు? నీ తల్లిదండ్రులు కానివ్వండి, అభిమానులు కూడా చాలామంది ఉంటారు కదా.
చాలామందున్నారు. హ్మ్. మరి మీ ఇన్సిడెంట్‌లో ఈ మ్యారేజ్ లైఫ్ కానీ, లవ్ మ్యారేజ్ కానీ, సో దీని నుంచి బయటపడడానికి ఆ డిసిషన్ ఎట్లా తీసుకున్నారు?
డిసిషన్ అంటే కొన్ని తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే రాంగ్ నాది కూడా ఉంది కదా.
హ్మ్.
ముందు ఆ రోజే వెళ్ళిపోమంటే పోకుండా మన చుట్టూ తిరిగి ఇదైంది.
హ్మ్.
అక్కడ వచ్చేసి అన్నీ అయిపోయి వాళ్ళ పిల్లలు నాతో అన్ని హెల్ప్లు చేయించుకొని మ్యారేజ్లు అయిన తర్వాత ఈ క్యాస్ట్ ఫీలింగ్లు పెట్టేసి,
క్యాస్ట్ ఫీలింగ్‌లు పెట్టారా?
క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకంటే మేము పక్కా అది కాపు.
హ్మ్.
సో అటు వాళ్ళు వచ్చి కాపులైనా కూడా convert to of the ఇది.
Okay. Okay. హ్మ్.
సో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇది ఉంటుంది.
హుహుహు.
ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ప్ర జన్మనిచ్చింది దేవుడు ఆడ మగ
హుహు.
ఉంది. నువ్వేదో పాపం చేసి పూర్వజన్మ కర్మతో మనకు అనుభవించాలని దేవుడు రాసి ఉంటాడు.
హ్మ్.
నువ్వేదో పాపం చేసేసి నీకు అట్లా బిడ్డ పుడితే హిందూ దగ్గర పడుకోవడం బట్టి ఇట్లా పుట్టాడు అన్నది రాంగ్ కదా, కరెక్టా కాదా?
యాహ్!
ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి నేను జెరూసలేంలో కూడా పోయేసి ఏంటి what is the what అని అక్కడ కూడా నేను డెడ్ సీలో ఓన్లీ బాప్టిజం తీసుకున్న వాళ్ళే అక్కడ స్నానం చేయాలంటే పోరా అని దూకేసేసి లోపలికి వెళ్ళి మట్టి తీసుకొని వచ్చేసాను నేను.
హుహుహుహు.
మనం పెట్టుకునేటివి ఇవన్నీ.
హ్మ్. అంతే.
నేను మానస సరోవర్ వెళ్ళొచ్చాను, అన్ని దేశాలు భగవంతుడి దయ వల్ల తిరిగేసి వచ్చాను. Because of the Surya సూర్యయోగి సన్ను చూసి మెడిటేషన్ వల్ల ఒక ట్రెక్కింగ్ వెళ్తాం.
హుహు. ఆ!
ఒక్కొక్క సంవత్సరం ఒక పదహైదు రోజులు ఇక్కడ ఉండం.
హ్మ్.
కానీ ఈ ఏజ్‌లో కూడా ఎట్లా?
ఇప్పుడు కూడా వెళ్తున్నాను బ్యాంకాక్.
అదే ఫిట్‌నెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఎలా మెయింటెనెన్స్ గాడ్ గాడ్ అది.
ఆ!
హ్మ్. ఇంకా నేను ఈ మధ్య కాలంలో మానసికంగా అమ్మగారు చనిపోవడం, మా మదరు, దానివల్ల కాన్సంట్రేట్స్ లేదు మైండ్‌లో.
హ్మ్.
మెడిటేషన్ చేయడం లే.
ఓకే. మరి ఫుడ్ సీక్రెట్స్?
ఫుడ్డు చాలా తగ్గిచ్చేసాను. ఎందుకంటే నాకు ఆపరేషన్ అయ్యి ఒళ్ళొస్తుంటే ఆహ్, ఫుడ్ మార్నింగొచ్చి బ్రేక్‌ఫాస్టు షూటింగ్ ఉంటేనే తింటాను రెండు ఇడ్లీ.
హ్మ్. ఓకే.
షూటింగ్ లేకపోతే ఫ్రూ ఫ్రూట్స్.
ఫ్రూట్స్ ఒకటి.
హ్మ్.
మరి మధ్యాహ్నం?
ఆహ్, మధ్యాహ్నం అంత అన్నం, రెండు చపాతీ.
హ్మ్.
నైటు తింటే తింటా చపాతీ, లేదు జొన్న రొట్టె.
జొన్న రొట్టె.
ఇక్కడ హైదరాబాద్‌లో జొన్న రొట్టెలు చేస్తారు కాబట్టి జొన్న రొట్టె.
<laughs> మన సైడ్‌లాగా రాగి సంగటి.
హుహు. ముద్ద తింటా. రాగి ముద్ద చేస్తా.
రాగి ముద్ద ఖచ్చితంగా తింటారుగా.
వారంలో ఒకసారైనా తింటా.
హ్మ్.
చే చేసి పెట్టేవాళ్ళు కావాలి కదా! మా వాడికి పురుగులన్నీ బావుంటే చేస్తాడు.
<laughs> ఆ!
వాడున్నాడు గదా!
ఓకే. మరి ఆహ్, పిల్లలు లేరు.
హ్మ్.
అయినా గాని ఇప్పుడు ఎవరిని అంటే చూసుకోవడం కానీ, ఏదైనా దత్తత తీసుకోవడం గాని ఎవరైనా ఉన్నారా?
అన్ అంటే దత్తత అనేం కాదండి.
హ్మ్.
ఆహ్, నాకు తమ్ముడి పిల్లలున్నారు.
హుహు.
వాళ్ళని చదివిచ్చాను.
ఓకే.
అట్లాగే మా ఆహ్, కజిన్ పిల్లల్ని చదివిచ్చాను. వాడిప్పుడు అమెరికాలో ఉన్నాడు.
హ్మ్.
మొన్న అమెరికా వెళ్తే బానే నన్ను చూసుకున్నాడు. కొడుకు, కోడలు, పిల్లలు, మనవళ్ళు. ఇంగ వాళ్ళే ఇంగ పిల్లలందరూ.
ఇంక వాళ్ళే పిల్లలు.
ఇప్పుడు వీడిని పెంచాను ఈ గాడిదని.
హ్మ్.
ఈ గాడిదే ఇది. అట్లా మనకేంటంటే దగ్గరికి తీసి చదువులు చెప్పించి వాళ్ళని ఒక ఇది అనమాట.
<chuckles> హ్మ్. కానీ మీరు ఇప్పటివరకు మీతో మాట్లాడిన తర్వాత అనిపించిందేందంటే, ఎప్పటికీ మీది పెట్టే చెయ్యే తప్ప తీసుకునే చెయ్యి మాత్రం అనిపించట్లేదస్సలు.
అహా! లేదు. నన్ను మోసం చేస్తారు.
అదే.
హ్మ్. అందరూ మ మంచిగా ఉంటారు. నా ఎనకాల పోయి తిడతా ఉంటారు నన్ను. ఈగో.
ఇగ అలాగే ఒక చిన్న విషయం అమ్మా.
హ్మ్.
ఏంటంటే ఇందాక మనం చూసేటప్పుడు అన్ని షీల్డ్స్ అన్నీ చూసాము. దాంతో పాటు చిన్న చిన్న మందు బాటిల్లు కూడా కనిపించాయి. ఎక్కడ కలెక్ట్ చేశారు?
హ్మ్.
ఏంటది?
నేను ఏ ప్రాంతానికెళ్తే ఆ ప్రాంతంలో అన్నీ తెచ్చుకుంటాను.
హ్మ్.
నాకు హ్యాబిట్ ఇదంతా.
ఓకే.
ఫస్ట్ నేను ఎయిటీలో సింగపూర్ ఎళ్ళా.
ఆ!
అప్పుడు ఆ బాటిల్స్ అన్నీ తెచ్చి పెట్టుకుంటుంటే ఒక్కొక్కడొచ్చి అది అడిగేవాడు తాగడానికి లోపల.
<laughs>
సో, నాకింకా పెట్టుకోవాలని అన్ని రకాలు.
హ్మ్.
హ్మ్.
ఓకే.
అట్లా.
అంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు నార్మల్‌గా దురలవాట్లనేది కూడా వస్తూ ఉంటాయి అని చెప్పేసనన్నారు.
ఉంటది. ఉంటది.
సో, అటు సైడ్ మీరెళ్ళడం కానీ, అలవాటు చేసుకున్న సందర్భం ఏమైనా ఉండిందా?
అలవాటంటే అంత డీప్‌గా వెళ్ళను నేను.
హ్మ్.
నా తత్వం ఏంటంటే ఈరోజు తినాలంటే తింటా.
హ్మ్.
మా లేదు తాగాలంటే తాగుతా.
హ్మ్.
అంటే ఇట్లని కాదు. ఆల్కహాల్ ఫుల్‌గా పోసుకోవడం కాదు.
ఓకే.
<smacks lips> దానికి బానిసలు కాదు, దేనికి బానిసను కాదు.
హుహుహు. ఓకే. అలవాటుంది గానీ ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడు అకేషన్, అకేషన్ మీన్స్ పెద్ద పెద్ద ఫంక్షన్స్లో.
అకేషన్ వైస్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మహా ఇల్లాలంటే కూడా నమ్మరు కదా
<chuckles>
అస్సలు. కొంతమంది చెప్తుంటారు, అయ్యో ఆ వాసన నాకు పడదని. చేసేదేమో అదే తాగడమే, అని నాకు అట్లా ఉండదు.
హ్మ్. హ్మ్. ఏదైనా స్ట్రెయిట్ ఫార్వర్డ్. ఓకే.
వాళ్ళ సొమ్మేం మనం తినడం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు మీ కష్టం వస్తే నేనేం తీర్చను కదా, నా కష్టం వస్తే మీరు తీర్చరు కదా.
తీర్చారు.
అది అంతే కల్చర్. ఇప్పుడు నేను అన్ని ఫారిన్ కంట్రీస్కి వెళ్తాను, అక్కడ కల్చర్ అది.
హ్మ్. కానీ ఒకటి మంచి విషయం ఏంటంటే బానిస అవ్వలేదని చెప్పేసారన్నారు చూసారా?
నేను బానిస, దేనికి బానిస అవ్వను.
అదే. ఆ లిమిట్‌లో ఉందంటే ఏదైనా గాని గుడ్. అదే అంటున్నారు.
మా ఒకప్పుడు చిన్నప్పుడు యాపిల్ వచ్చేసి ఎక్కువ రేటు ఉండేది.
హ్మ్. ఆ!
మా మదర్, నేను ఒక్క ఆడపాపనే మా అమ్మకు,
ఓకే. ఇంట్లో మొత్తం మీద మీరొక్కరే.
ఆడపాపనే నేను ఒక్కదాన్నే మా అమ్మకి.
హ్మ్.
నో నో మగపిల్లలు. ఇంకొక అమ్మకు పుట్టిన వాళ్ళు అంతా వాళ్ళు మగపిల్లలు.
హ్మ్. ఓకే.
అర్థం అంతా ఒకే కుటుంబం.
హ్మ్.
అదే చిన్నప్పుడు అమ్మ నాకు అది యాపిల్ కావాలంటే మా అమ్మ ఎంతో ఒక పాపననేసి కొనిచ్చేస్తారు. పక్కన ఎందుకు లక్ష్మీదేవి ఆ బుజ్జికి అలా కొనిస్తున్నావు, అంత ధరెందుకు అంది.
హ్మ్.
మా అమ్మ అంది, నా బిడ్డకి ఏది కావాలన్నా మేము ఇస్తాము, వాళ్ళ నాన్న రోజు పాలకోవా తీసుకొచ్చి పెంచాడు, రోజు పాలకోవా,
హ్మ్. పాలకోవా. పొద్దుటూరు పాలకోవా.
ప్రొద్దుటూరు తంగడబల్లెల పాలకోవా మా నాన్న రోజు తెచ్చేవాడు.
తంగడపల్లి. <laughs> ఆ!
రెండు ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ ఏమో నాకు ఇప్పదీసేసి ఆడ పెడతాడు బెడ్ పక్కన.
హ్మ్.
అక్కడ మనం ఊర్లలో దోమతెరలు కట్టి పడుకుంటారు కదా, మంచాలు వేసేసుకొని.
అవును.
మా నాన్న కొంచెం తినేసేసి, మా అమ్మ కొంచెం తినేసి గూట్లో కొంచెం పెట్టింటారు వరండాలో ఒక ఇక్కడ కొంచెం పెట్టింటది మా అమ్మ.
హ్మ్. యాహ్! గూట్లో పెట్టేసుంటారు. ఆ!
ఆ నిద్రలో ఎట్లా తీసుకొని ఎప్పుడు తినేసి ఉంటాను తినేసి నిద్ర.
నిద్రలోనే. <laughs>
మళ్ళీ పండ్లు కూడా తోమకుండా పొద్దున్నే ఎత్తుక్కుంటాను, నా గూట్లో పాలక ఉందా లేదా అని.
ఆ! ఫస్ట్ కోట అయిపోయింది. సెకండ్ కోటా కోసం.
సెకండ్ కోట మళ్ళీ వేరే స్వీట్లు తిన్నాను.
ఆ! హుహుహు.
అది తంగడబల్లి పాలకోవే తింటా.
అది ఇప్పటికీ ఫేమస్.
ఎప్పుడు మా ఇంటికి వచ్చినా మా చుట్టాలు ముందు ఒక అరకిలో తంగడబల్లి పాలకోవ తీసుకొస్తారు.
హ్మ్. <laughs>
బుజ్జికి ఇష్టంగా, నన్ను బుజ్జి బుజ్జి అని పిలుస్తారు ఇంట్లో, బుజ్జికి ఇష్టం కదా అని.
ఆ!
అట్లాగే విమూర్తి తెస్తారు.
హ్మ్. కానీ ఎప్పుడు ఇంట్లో తంగడిపల్లి పాలకోవా ఉందా?
ఉంది,
ఆ! అయితే వెళ్ళేటప్పుడు నాకు కూడా కాస్త ఇయ్యండమ్మా.
ఇక్కడ లేదు, అక్కడ ఉంది.
అక్కడుందా? అక్కడికే వచ్చి తింటా నేను.
కార్లో ఉందారా? అది తీసుకురాబో.
ఏ పర్లేదు, పర్లేదు.
ఉంది ఉంది, చాలా బాగుంది, తీసుకురా, ఉంటే తలా కొంచెం ఇచ్చే.
లేదు, లేదు. పర్లేదమ్మా. హ్మ్. కానీ ఇప్పుడు నోరూరిచ్చేలా చేసేసారు. ఒక్కసారిగా పొద్దుటూరు స్వీట్‌లన్నీ తెప్పించేసి. <laughs> ఆ!
ఇప్పుడు నేను వెళ్ళాను కదా, నేను ఒక ఫంక్షన్ కోసం వెళ్ళా, గ్రహణం అని ఆ ఫంక్షన్ పోస్ట్పోన్ అయింది.
ఓకే. అంటే ఆహ్, ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీరు సీరియల్స్ చేస్తూ ఉన్నారు. అంటే సినిమాలేమైనా చేస్తూ ఉన్నారా?
సినిమాలు ఇక్కడ ఎవరు తీస్తున్నారో మనకు తెలియడంలా.
ఓకే.
చేయాలని ఉంది, ఇస్తే ఎవరు ప్రొడ్యూసరో ఎవరు డైరెక్టర్ రోజుకొకరు మారుతూ ఉంటారు.
ఓకే. హ్మ్. హుహుహుహు.
ఎన్ని సీరియల్స్ చేస్తున్నారమ్మా? ఎప్పటి నుంచి మొదలెట్టారు ఈ సీరియల్స్ మొత్తం?
ఒక పది పది పదిహేను సంవత్సరాలు.
పది పదిహేడు సంవత్సరాల నుంచి. ఓకే. కానీ టీవీలో అయితే రెగ్యులర్గా కనిపిస్తూనే ఉన్నారు, గుండమ్మ కథ కానీ. సో రీసెంట్గా మీకు మంచి అవార్డు కూడా వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
అవును. బాగా తెలియదు నాకేమో నంది అవార్డు తీసుకోవాలని ఉంది.
నంది అవార్డు వస్తుంది. మీరు ఇంత గట్టిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తుంది అది కూడా.
ఏమో దేవుడు ఇవ్వాలి కదా.
ఓకే, సూపర్ అమ్మా. అంటే రీసెంట్గా ఇంట్లో ఏదో దొంగతనం ఏదో జరిగిందని విన్నాము.
నేను ఆ మధ్య యుఎస్ వెళ్ళొచ్చాను.
హ్మ్.
యుఎస్ వెళ్ళొచ్చిన తర్వాత నా లగేజ్ కొంచెం అక్కడ తారుమారైపోయి చెన్నైకి వచ్చేసింది.
హ్మ్, హ్మ్,
సో చెన్నైకి తీసుకురావడానికి వెళ్ళాను లగేజ్.
హ్మ్.
ఆ తీసుకొచ్చే లోపల మా ఇంటి తాళం చెవి పని మనిషి కోసమని మెయిన్ డోర్ తాళం వాచ్మెన్ దగ్గర ఇస్తాను, అది లాక్ చేసి ఉంటుంది.
హ్మ్.
మరి ఎవరు తీశారన్నది దేవుడికి తెలియాలా.
హ్మ్.
ఆ లాక్ ఓపెన్ చేసి బీరువా ఓపెన్ చేసి మూడు వందల యుఎస్ డాలర్సు, ఒక మూడు చైన్సు, నాలుగు జతల కమ్మలు, రెండు ఉంగరాలు మొత్తం ఖాళీ చేసి పెట్టినారు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఎంత, ఒక ఇరవై లక్షలా?
ఇరవై లక్షలు.
హ్మ్.
మేము కష్టపడి సంపాదించింది. చీట్లు కట్టి జిఆర్టీలో నెల నెల వెయ్యి రూపాయలు. అది ఈ సంపాదన అంతా ఇరవై ఐదు సంవత్సరాల కష్టార్జితం.
ఒక్కసారిగా అలా తీసుకు హ్మ్.
బాబాకు అప్పచెప్పేశాను, పెద్దమ్మ తల్లికి అప్పచెప్పేసి ఆ దొంగ ఎవడో తెచ్చి నా ఇంట్లో పెట్టాలని.
హ్మ్.
అది కాకుండా సిద్ధమాల తీసేశారు.
హ్మ్.
సిద్ధమాల అంటే ఏకముఖి నుంచి పన్నెండు ముఖాలు ఉండే రుద్రాక్ష మాలలో హారం చేయించుకున్నాను నేను.
ఓ.
ఈ మెడిటేషన్ ఎప్పుడైతే వెళ్ళిపోయానో డీప్గా సూర్య దీంట్లో మెడిటేషన్లో ఇది ఏకముఖి నుంచి పన్నెండు ముఖాలు
హ్మ్. హ్మ్, హ్మ్, హ్మ్.
అది కొట్టేశారు.
ఆ! దొరుకుతాడు.
అందరూ అదే అంటున్నారు. పెద్ద పెద్ద స్వాములు కూడా నీ డబ్బు తీసుకున్నాడు ఆడు పోతాడు, వస్తాయి నీకు అనేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈరోజు పెద్దమ్మ తల్లి దగ్గర కూడా అదే దండం, నా నగలు నా అది నాకు రావాలి.
హ్మ్. కంప్లీట్‌గా డివోషనల్‌గా మారిపోవడానికి గల రీజన్ ఏంటి? ఎప్పటి నుంచి?
అది సూర్యాజీ దగ్గర మేము క్లాసెస్ తీసుకోవడం, రేకీ హోల్డరు,
హ్మ్. హ్మ్.
సో దైవభక్తి. నేను షిరిడి సాయిబాబా డివోటీ, మా కులదైవం వెంకటేశ్వర స్వామి.
హుహుహు. వెంకటేశ్వర.
సో నానమ్మ గారు తిరుపతి డోనర్ అయితే నేను షిరిడి డోనర్ని అట్లా.
<laughs> ఓకే. సరే, సూపర్ అమ్మా. అంటే ఫైనల్‌గా ఆ రోజుల్లో మీరు ఎంతోమంది స్టార్స్‌తో, ఎన్టీఆర్ గారు కానీ, ఏఎన్ఆర్ గారు కానీ, ఇలా చాలామంది యాక్టర్స్‌తో మీరు వర్క్ చేశారు. ఎప్పుడన్నా ఎవరి మీదైనా కానీ, వీళ్ళనే కాదు, ఒక లవ్ క్రష్ ఫీలింగ్ అనేది కూడా ఎవరి మీదన్నా కలిగిందా?
లవ్ అనేది లేదు.
క్రష్ ఇష్టం అని.
క్రష్ అంటే ఇష్టం అంటే ఒకరు నన్ను ఇష్టపడ్డారు, అది నేను పేరు చెప్పను, ఎందుకంటే అతను ఒక పెద్ద దాంట్లో ఉన్న వ్యక్తి.
హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
నన్ను చాలామంది ఇష్టపడ్డారు, కానీ నేను
హ్మ్.
మీరైతే అస్సలు కానీ ఆ వర్క్ మూడు రోజు అంటే ఒకే రోజు మూడు షిఫ్ట్లు అస్సలు కంటిన్యూగా ఉండడంతో వేరే యావిగేషన్స్ అనేది కూడా ఉండేవి కాదు కదా అస్సలు.
ఆ! లేదు. హుహు. లేదు. నాకు ఇప్పుడిప్పుడు ఆ మినిస్టర్‌ని చూస్తే బాధ అనిపిస్తది.
హుహు.
ఎందుకంటే పాపము అప్ ఆయనకి ఇప్పుడు ఇద్దరు పెళ్ళాలు. అక్క చెల్లెల్నే చేసుకున్నాడు.
ఓకే. ఓకే.
మినిస్టర్. అప్పుడు యంగ్ మినిస్టర్.
హ్మ్.
ఇల్లు కట్టిస్తా బీచ్ దగ్గర, అన్నీ చేస్తా, మ్యారేజ్ చేసుకుంటా.
<chuckles>
నేను మ్యారేజ్ చేసుకోవడానికి రాలా నేను అని.
హ్మ్.
సరే తర్వాత ఒక ఆహ్, పొయ్యికాళ్ళు కుదిరిని బాలచంద్ర సినిమాకి ప్రీవ్యూకొచ్చారు.
ఆ!
ఆ డిస్ట్రిబ్యూటర్స్ నన్ను పిలిచారు స్పెషల్ షోకి. ఆహ్, మామూలుగా కూర్చున్నాం థియేటర్‌లో. కూర్చొని చూస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది.
హ్మ్.
ఆ మినిస్టర్ ఫ్యామిలీ ఇద్దరు భార్యలు వేసుకొని వచ్చాడు.
ఓకే.
వేసి నల్లా இருக்கிறீங்களా? పక్కన పెళ్ళాలు నేను నల్లా இருக்கிறేన్ అంటే వాళ్ళేమనుకుంటారో.
<laughs> ఆ!
నల్లా இருக்கிறேன் అంతే.
హ్మ్. అంతే. <chuckles>
అయినా ఏదో చెప్తారు కదా, చింత తెచ్చిన పులుపు సాగదని.
హ్మ్.
అది ఎప్పుడో చిన్నప్పుడు కదా.
ఆ!
సో సినిమా చూస్తున్న ఆ చెయ్యి ఇలా వస్తుంది,
<chuckles> ఓకే.
నేను ఇలా కూర్చున్నాను. ఎందుకంటే ముందర బాలచంద్ర అందరూ ఉన్నారు. సో అదొక ఇది. గుళ్ళో ఎప్పుడన్నా నేను బాబా డివోటి మైలాపూరు, వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది, నేను వాళ్ళు తెల్లారుజామున అభిషేకానికి పాల అభిషేకానికి వెళ్తుంటాను.
హ్మ్. హ్మ్.
ఊరికే చూస్తాను అంతే, నో పలకరింపులు, నో ఇది.
ఓకే. నైస్ అమ్మా.
ఎందుకంటే మన వల్ల ఒక నవ్వు వల్ల వాళ్ళ ఫ్యామిలీలో చిచ్చు రాకూడదు.
అవును. హ్మ్.
అది అది నా కాన్సెప్ట్.
హ్మ్.
ఎవరికి మనం హాని చెయ్యము, మనకొద్దు అనుకున్నాను, బాబాని నమ్ముకున్నాను.
<chuckles> నైస్ మా.
అది
ఏంటంటే ఆహ్, మీరైతే ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ కావాలి, చెయ్యాలి, నాలో ఇంత శక్తి ఉంది, చేయగలుగుతానని అంటున్నారు చూసారా?
అంతే. ఒక ఇప్పుడు నా కాన్సెప్ట్ ఏంటంటే, జయశీల చచ్చింది అంటే ఆ చచ్చింది పీడ పోయింది అనకూడదు, అయ్యో ఆమె చనిపోయింది అన్న సింపతి రావాలి.
హ్మ్.
ఎందుకంటే కొన్ని మంచి పనులు చేద్దాం, మనకు ఒకరు సొత్తొద్దు, కష్టపడి సంపాదిద్దాం, మనకు మిగిలితే ఇద్దాం,
హ్మ్. ఓకే.
అంతే. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా నా సొత్తు గురించి ఉంటుందేమో మనసు లోపల, బట్ బయటకు అనరు కదా.
హ్మ్. కానీ ఫస్ట్ నుంచి ఈ అంటే డబ్బులు, ఫైనాన్స్ మ్యాటర్ అంతా మొత్తం మీరే చూసుకునేవాళ్ళా? లేకపోతే మీకు ఎవరన్నా చూసుకునేవాళ్ళా?
అంతా నేనే చేసుకుంటాను.
అంతా. ఎట్లా మేనేజ్ చేసేవాళ్ళు అసలు? అసలు ప్రొడ్యూసర్‌లు ఇస్తున్నారా? లేదా? అనేది మొత్తం ఎట్లుండేది?
కొంతమంది నామం పెట్టినోళ్ళు కూడా ఉన్నారు కదా, ఉన్నారు.
ఉన్నారా?
బట్ వాళ్ళకు పిక్చర్ జరక్క వాళ్ళు కష్టపడితేనే కదా మనందరం అన్నం తింటున్నామన్నది నా కాన్సెప్ట్.
హుహుహుహు. ఓకే. కొన్నిసార్లయితే ఇంక ఫ్రీగా చేసిన సందర్భాలు గూడా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఓకే. ఓకే. నైస్ మా.
మనకు దేవుడిచ్చిన వరం ఇది.
హ్మ్.
ఆ దేవుడిచ్చిన వరాన్ని పాపం ఇచ్చుకోలేకపోతే ఆయనకు మనం హెల్ప్ చేయాలి.
ఓకే.
ఏదో ఇస్తున్నాడు కదా అని పాల పాలు పొదగలో ఎన్ని ఉన్నాయి అన్నీ పీకుదామంటే ఆయన ఉండాలి కదా.
<chuckles> కరెక్టే.
కరెక్టే కదా నేను చెప్పింది. అట్లని మరీ ఆ తిండి లేకుండా ఓసిగా చేయలేము.
హ్మ్.
ఒక ఒకవేళ పదిహేను వేలు తీసుకునే చోట వద్దులేండి సార్ ఒక పదివేలు ఇవ్వండి, అట్లా కోఆపరేషన్ చేస్తాను.
ఓకే.
నాకు ఇంత ఇస్తేనే చేస్తానని ఎప్పుడు ఎవరితో నేను అనలేదు.
హ్మ్. మీరు ఇందాక ఒక మాట అన్నారు. ఏంటంటే మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళని అసలు చూడరు అని చెప్పేసి.
అవును.
ఇప్పుడు సీరియల్స్ విషయానికి వచ్చేటప్పటికి కూడా ఏంటంటే అందరూ వేరే వాళ్ళని తీసుకురావడం కానీ
ఒక సామెత ఉంది, ఊరు కుక్క ఊరు కుక్కతో ఉండదు, బయట కుక్కలతో ఉంటాయని.
హుహు.
సో ఇక్కడ చాలామంది పొట్ట పట్టుకొని వచ్చారు, ఎక్కడెక్కడ నుంచో వచ్చారు ఆంధ్రా నుంచి.
హ్మ్.
బట్ వీళ్ళు ఎందుకు చేస్తున్నారో అదర్ స్టేట్స్ నుంచి తెస్తున్నారు. వీళ్ళని చూసి తమిళోళ్ళు కూడా చెడిపోయారు.
అక్కడ కూడా అట్లే ఉందా?
అక్కడ కూడా అక్కడ మా కేరళ నుంచి తెస్తున్నారు.
ఓహ్!
తెలుగు వాళ్ళు అక్కడికి మారుతున్నారు, కేరళ వాళ్ళు ఇక్కడికి మారుతున్నారు. అది ఒక దీనిలాగా అయిపోయింది.
కానీ అంటే ఈ ట్రాన్స్‌ఫర్మేషన్ ఏదైతే ఉందో, కానీ తెలుగు వాళ్ళకు బయట అవకాశాలనేది కూడా చాలా తక్కువున్నాయి గదా! కంపేర్ చేసుకుంటే.
అందరికీ తక్కువే. ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఇప్పుడు చూడండి, నాది మంచి రన్నింగ్లో ఉండే క్యారెక్టర్ సడన్గా ట్రాక్ మార్చేస్తారు.
హ్మ్. హ్మ్.
మా మైండ్లో ఏముంటుంది, ఈ నెలకు ఈ ఇన్కమ్ ఉంటుంది, దీనికి పలానా దానికి కట్టుకోవాలి, పలానా దానికి చేసుకోవాలని మైండ్లో ఉంటుంది.
యాహ్! హ్మ్.
దిఢీర్న క్యారెక్టరు పక్కకు తీస్తే ఎలా ఉంటుంది, ఆ మంత్ ఎలా జరుగుతుంది?
అస్సలు.
అది ఏంటంటే ప్రాబ్లం, కొంతమంది ఉంటారు కో డైరెక్టర్లు, వాళ్ళకి కావాల్సిన పర్సన్ని ఎప్పుడెప్పుడు ఇద్దామా, ఎప్పుడెప్పుడు వీళ్ళని పక్కకు దొద్దామా అని స్వార్థం ఉండేవాళ్ళు ఉంటారు కొంతమంది.
హ్మ్. హుహుహు.
ఈ ఇంటర్వ్యూ చూసి ఏమన్నా తిట్టుకొనివ్వండి, ఏమన్నా చేయని, నాకు I don't bother.
హ్మ్.
సో అది ప్రొడ్యూసర్ చూడాలి, నాలెడ్జ్కి డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఆ నాలెడ్జ్కి ఇచ్చి ఎందుకు సడన్గా క్యారెక్టర్ మారుతుందన్నది చూడాలి.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చి ఛానల్ ఒక క్యారెక్టర్కు ఛానల్ ఇచ్చేస్తుంది. ఇంకా అవన్నీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ రాజ్యం, మనం ఏం చేస్తాం?
హ్మ్. ఏం చేయలేం.
మనం ఏదైనా మాట్లాడితే ముందు మనల్ని కట్ చేసి పక్కన పెడతారు,
<chuckles> యాహ్!
అంతే కదా.
కానీ సో నైస్ మా. ఏంటంటే బోల్డన్ని విషయాలనేది కూడా మాతో షేర్ చేసుకున్నారు. మీతో మాట్లాడడం అనేది చాలా చాలా హ్యాపీ అనిపించింది.
ఇది చూసాక చాలామంది కట్ చేస్తారేమో కూడా తెలీదు.
అట్లేం ఉండదు. <laughs> అహా! కానీ ఎంత డేర్ అండ్ డాషింగ్‌గా ఉంటారా జయశీల గారు అనిపించింది.
నేను ఈ చిన్న వాళ్ళను, పై సొసైటీ వాళ్ళను చూసి చాలా ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే చెన్నైలో ఫీల్డ్ ఉన్నప్పుడు మేము చెట్ల కింద కూడా కూర్చొని తినేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ the Shivaji Ganesan గారే చెట్ల దగ్గర కూర్చొని త చేతిలో పట్టుకొని తినేవాళ్ళం.
ఓకే. ఓకే.
మమ్ముట్టి గారు కానివ్వండి, అందరం పెద్ద చిన్న.
హ్మ్.
హైదరాబాద్ ఫీల్డ్ వచ్చిన తర్వాత ఎక్కువ మార్పులు ఏంటంటే క్యారవాన్స్.
హ్మ్. యాహ్!
సర్లేండి, పెద్ద హీరోల కంటే క్యారవాన్స్, ఇప్పుడు వచ్చే బుడ్డ వాళ్ళకు కూడా క్యారవాన్స్.
హ్మ్.
అది మా ఆర్టిస్టులు కూడా ఆలోచించాలి కదా.
యాహ్!
ఇక్కడంతా ఎట్లుందంటే ఒక ఇంద్రలోకంలాగా అయిపోయింది హైదరాబాద్.
హ్మ్.
ఇంకా చెన్నైలో కూడా అవ్వాలా, ఇప్పుడు మళ్ళీ అక్కడ కూడా మొదలుపెట్టారు.
మొదలుపెట్టారు. చాలా చాలా హ్యాపీ అమ్మా. బోల్డన్ని విషయాలు.
ఇప్పుడు అక్కడ సూర్య ఉన్నాడు కష్టజీవి, శివాజీ గారు కష్టజీవి, అందరు కష్టజీవులే.
హ్మ్. హ్మ్.
ఫైవ్ స్టార్లో తింటారు, ప్లాట్ఫామ్లో కూడా తింటారు.
హ్మ్. ఎక్కడైనా don't care.
దానికి
హ్మ్.
నేను ఫైవ్ స్టార్లో తింటాను, ప్లాట్ఫామ్ మీద పానీపూరి కూడా తింటాను.
<chuckles> యాహ్!
అట్లా ఉండాలి, ఉంటేనే ఉంటుంది. ఈగో ఉండకూడదు ఫస్ట్, మెయిన్ వచ్చి ఈగో ఉండకూడదు.
మెయిన్ అదే ఉండకూడదు.
ఈగో ఉంటే సర్వనాశనం అయిపోతారు.
హ్మ్. అంటే ఇక్కడైతే అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి మీరన్నారు. కానీ రీసెంట్‌గా వచ్చాము. సో, దానివల్ల. మళ్ళీ అటు చెన్నైకెళ్ళిపోయామంటే అక్కడ అవకాశాలు వస్తాయి కదా!
వస్తాయి, డెఫినెట్గా వస్తాయి.
హ్మ్.
డెఫినెట్గా వెళ్తున్నాను కూడా.
మళ్ళీ అక్కడికెళ్ళిపోతున్నారు.
అంటే అక్కడ కాదు, అక్కడ వస్తే అక్కడ, ఇక్కడ వస్తే ఇక్కడ చేసేసి ఒక త్రీ ఇయర్స్ అంగా రిటైర్డ్ అయిపోదాం అనుకుంటున్నాను.
హ్మ్. రిటైర్డ్ అవుదాం అనుకుంటున్నారు.
వస్తే చేస్తా, లేకపోతే నేనుగా వెతకను.
హ్మ్. ఓకే.
నాకు చెన్నై ఇష్టం, ఎందుకంటే నా అక్కడ గుళ్ళు కానీ,
హ్మ్. అంటే ఫస్ట్ నుంచి ఇంక అక్కడే ఉన్నారు, పెరిగారు, అన్నీ అయింది కాబట్టి.
నేను ఆ మైలాపూర్ బాబాను చూసుకోవాల్సిందే ఒకటో తారీఖు, ఎన్ని పనులున్నా కూడా ఆయన ప్రసాదం తినాల్సిందే.
ఓకే. హ్మ్. ఆడికి పోయి ప్రెజెంట్ ఇచ్చుకోవాల్సిందే.
ప్రింట్ వేసుకుని ఆవిడ కొంచెం ఫస్ట్ వెనపొంగలు తినేస్తాను, మళ్ళీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వస్తాను, అక్కడ పెరుగన్నం తినేస్తాను.
<chuckles>
ఆ రోజంతా ఫుల్ అయిపోతుంది నాకు.
అయిపోతుంది.
ఇష్టం చెన్నై అంటే ఇష్టం, ఎందుకంటే ఎంతోమందికి షెల్టర్ ఇచ్చింది తమిళనాడు తాయి.
ఇష్టం. హ్మ్. Thank you అమ్మా. బోల్డన్ని విషయాలనేది షేర్ చేసుకున్నారు నిజంగా. చాలా చాలా ధన్యవాదాలు.
నాకు ఏ Language అయినా ఒకటేనండి, తమిళ్ తెలుగు అని కాదు.
Thank you. హ్మ్.
మనకొచ్చేసి వృత్తి కావాలి, వర్క్ కావాలి.
వృత్తి కాదు. అంతే.
ఏ దేవుడు ఇచ్చినన్నాళ్ళు కష్టపడతాను, ఆ తర్వాత దేవుడు అన్నీ ఇచ్చాడు నాకు.
హ్మ్.
అంటే ఓ కోట్లేం కాదు, ఉండడానికి ఇల్లులు ఉన్నాయి, తినడానికి తిండి ఉంది, కారు ఉంది, ఇంకేం కావాలి?
తిండుంది.
కానీ ఒక ఎకరాలో తోట పెట్టి నేను ఎప్పుడు పండ్లు అందరికి ఇస్తాను. మా తోటలో పండినటివి ఇంటింటికి పోయేసి కొబ్బరి బొండాలు అన్నీ ఇస్తాను.
హ్మ్.
మా ఇంట్లో
ఎక్కడ తోట ఎక్కడుందమ్మా?
చెన్నైలో ఉండేది నాది ఫామ్ హౌస్ ఒకటి చిన్నది కట్టుకున్నాను, ఇండివిజువల్ బంగ్లా.
చెన్నైలోనే. ఓకే.
నేను కట్టినాకనే మొత్తం కట్టుకున్నారు అందరూ. అంటే అందరికి ఇప్పించానులేండి ఫ్రెండ్స్కి.
హుహు. ఓకే.
నాకు ఒక ట్రిప్పుకు ఒక డెబ్బై కాయలు దించుతాను కొబ్బరికాయలు,
హ్మ్.
ఎవరికి అమ్మను. మీకు ఒక పది, ఆయనకు ఒక పది, అక్కడ పది ఇచ్చేసి ఆ కొబ్బరికాయలు తినమని చెప్తాను.
శోభన్ బాబు గారు అంటే వచ్చిన సంపాదించిన మనీ అంతా కూడా రియల్ ఎస్టేట్‌లో పెట్టి భూమి మీద పెట్టారు.
స్థలాల మీదే పెట్టాడు. నాకు కూడా చెప్ప పెట్టాను, చెప్పుడు మాటలిని అమ్ముకున్నా.
అలా మీరు గూడా ఏమన్నా? ఓహ్!
మంచి ఫస్ట్ వలసరవాకంలో కొనింది ఫస్ట్ నేనే రెండు గ్రౌండ్లు.
హుహుహు. రెండు గ్రౌండ్‌లు.
మా బావి నీళ్ళే ఆ ఊరి జనానికంతా ఇచ్చా.
హ్మ్.
ఈ సినిమా వాళ్ళంతా అక్కడే చేరుతున్నారని మా ఇంట్లో పోతున్నాడు కదా, సినిమా వాళ్ళని ఏదో ఉంటుంది వాళ్ళకి ఈగో.
హ్మ్.
అమ్మే కొంచెం చిన్న చిన్న తప్పులు చేశాను, అమ్మ అమ్మేశాను.
హ్మ్.
అది కోపం వల్ల, షార్ట్ టెంపర్, ఏదైనా ఎవరంటే పడను.
హ్మ్.
ఇప్పుడు ఒక గ్రౌండ్ మూడు కోట్లు, రెండు గ్రౌండ్లు ఆరు కోట్లు.
అబ్బా! హ్మ్.
నేను అమ్మింది ఎంత? పన్నెండు లక్షలకి గ్రౌండ్, ఆరు లక్షలకి అమ్మాను.
పా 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 పా.
అట్లా చాలా లాస్ నాకు.
ఆరు లక్షలు ఎక్కడ, మూడు కోట్లు ఎక్కడ? హ్మ్. ఉ- ఉంచుకుని ఈరోజు పెద్ద
ఈరోజు నా- నా డ్రీమ్ ఏంటంటే ఆ కింద షూటింగ్ పర్పస్, పైన నేను ఉండడానికి ఎక్కడ పోయినా రెండు గ్రౌండ్లు తీస్తాను నేను.
హ్మ్.
ఆ వలసరవాకం అనేది ఒక విలేజ్ లాగా చాలా బాగుంటుంది.
Hmm.
నేను అంత అన్నం పెరుగన్నం కట్టుకొని రోడ్డు మీద బస్సు దిగి ఆ పొలాలలో వెళ్ళి అది ఆ బావి నీళ్ళు బావి తవ్వించుకొని ఆ చెట్ల కింద ఉంటాయి కదా ముంగు, ఆ తాటి నుంజల చెట్లు ఉంటాయి కదా, ఆ కింద కూర్చొని తినేసి ఆ నీళ్ళు ఆ ఊరి మంచి నీళ్ళు పడ్డాయి నా బావిలో.
హ్మ్. హ్మ్.
ఆ ఊరి జనానికి అంతా తోడుకోమని, మళ్ళీ ఎక్కడ సూసైడ్ చేసుకుంటారో విలేజ్ టైప్లోని ఇంతెత్తు కట్టించా ఇట్లా తోడుకుంది.
ఓ
ఇప్పుడు జయశీలమ్మ కూడా కిన్నర్ అంటారు.
ఓకే ఓకే
అట్లా కొన్ని మంచి పనులు చే చేస్తూ ఉంటాను. తర్వాత మంచి అందమైన కాటేజ్ కట్టుకున్నాను, కింద పైన డూప్లెక్స్.
హ్మ్.
ఈ పక్కన అందరూ నన్ను చూసి కట్టుకున్నారు.
హ్మ్.
పదమూడు ఎకరాలలో అరవై కాటేజీలు ఫస్ట్ నాది వస్తుంది.
Hmm.
చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ కోవిడ్ టైంలో మేమంతా అక్కడే ఉన్నాం.
అక్కడే ఉన్నారు. హ్మ్.
ఈ పక్కన వాళ్ళు డబ్బు కాసేపడి ఆ అద్దెలకి ఇవ్వడం ఆరంభించారు
హ్మ్.
మొత్తం.
ఇప్పుడు ఉందిగా, ఉంది అమ్మా అది?
లేదు.
లేదు.
అదమ్మి ఇది కొన్నా, ఎందుకు కొన్నానా అనిపిస్తుంది.
ఓకే ఓకే ఉండింటే ఇంకా బాగుండేదేమో.
అక్కడ బాగుంటుందండి.
హ్మ్.
కోవిడ్ టైంలో మన ఇంట్లోనే వచ్చి చాలామంది రెండు నెలలు ఉన్నారు.
హ్మ్.
చక్కగా వాకింగ్ లోపల పదమూడు ఎకరాలలో వాకింగ్,
హ్మ్.
మంచి చెడ్డకంతా నిలబడింది నేనే అక్కడ.
హ్మ్.
సో అది మిస్ చేసుకున్నా.
Yes, yes.
Sai నిలయం అని ఉంటుంది.
ఆహాహా.
నేను బాబా డివోటి కాబట్టి.
సాయి నిలయం.
ఇప్పుడు ఇంకో చోట ఒక గ్రౌండ్ ఉంది.
హ్మ్.
అది ఎక్కడంటే మహాబలిపురం టు పాండిచేరి పోయే మధ్యలో కల్పాకం పక్కలో ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ గ్రౌండ్ అన్న ఇది లేకుండా కొంచెం
అది అట్లా పెట్టుకోండి సార్.
పెట్టుకుని తోట గిట్టేసి ఏదో ఉన్నాడు కదా త్రాష్టుడు వాడు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.